ఎందుకంటే గతంలో ప్రతిపక్ష నాయకులు ఉన్నప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు రెండు వేల ఇరవై మూడులో మిమ్మల్ని మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీకు బేసిక్ పే ఇచ్చి రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చారు కాబట్టి ఈరోజు హామీ మేరకు ఈరోజు ఉద్యోగులు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు కాబట్టి అన్ని అన్ని వర్గాలను అన్ని అందరి ఉద్యోగుల సమస్యలు తెలుస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగుల పట్ల కూడా సానుకూలంగా ఉండి వారి సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఎందుకంటే దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు పన్నెండు వేలకు ఇరవై వేలకు ఇరవై తొమ్మిది వేలకు ముప్పై వేలకు జీతాలు పనిచేస్తూ చాలు చాలా జీతంతో అనేక అవస్థలు పడతా ఉన్నారు మరి బోధ బోధన విషయానికి వస్తే ఈరోజు గురుకుల పాఠశాలలు ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి జెడ్పీ పాఠశాలలు ఉన్నాయి అందరికంటే కూడా ఈరోజు ఉత్తీర్ణత చూసుకుంటే కూడా ఈరోజు కేజీబీవీ మొదటి స్థానాలు ఉందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు మరి ఇటువంటి బోధ బోధిస్తున్నటువంటి వాళ్లకు వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఇంతకుముందే సిఎస్ గారు కూడా మాకు ఫోన్ చేసి చర్చలకు రమ్మన్నారు కాబట్టి ఖచ్చితంగా సిఎస్తో చర్చించిన తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఎందుకంటే ఈరోజు అనేక స్కూళ్ళ పట్ల మీరు ఎంతో శ్రద్ధ వహిస్తూ ఉన్నారు విద్య పట్ల ఎంతో ప్రాముఖ్యత సిద్ధ వహిస్తూ ఉన్నారు విద్యా వైద్యం పట్ల కాబట్టి ఈరోజు ఈ ఉద్యోగుల సమస్యలు కూడా తీర్చాలని చెప్పి ఒక పాలమూరు బిడ్డగా ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎందుకంటే మీ సొంత జిల్లా ఇది సొంత జిల్లా కాబట్టి ఒక ప్రేమతోనే గౌరవంతో ఈరోజు ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందిస్తారని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం ఎందుకంటే అంద అందరి సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు సరైన రిపోర్టు లేక ఈరోజు ఆలస్యమైంది కానీ నిజంగా కూడా మంచి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈరోజు ఢిల్లీ నుంచి రాగానే వీరి సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఆ నిర్ణయం తీసుకునే దిశగా ఈరోజు బీసీ పొలిటికల్ చేసి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా అసలు సమగ్ర శిక్ష ఉద్యోగుల జేఏసీ అధ్యక్షుని మేమంతా విద్యాశాఖలో గత ఇరవై సంవత్సరాలుగా చాలీ చాలని వేతనాలతో పనిచేస్తూ మరి జీవనం గడుపుతూ ఉన్నాము మేమంతా కూడా రోస్టర్ కమ్ మెరిట్ ప్రకారమే రిక్రూట్మెంట్ అయినాం సార్ మరి గత గత సంవత్సరంలో మేము సమ్మె చేస్తున్న సమయంలో మన గౌరవ ముఖ్యమంత్రి యన్మల రేవంత్ రెడ్డి గారు సమ్మె సమ్మెకు హన్మకొండలో జరుగుతున్న సమ్మెకు విచ్చేసి అక్కడ మాకు మద్దతు ప్రకటించి మీ సమస్యలన్నీ కూడా వంద రోజుల్లో పరిష్కరిస్తామని చెప్పి అదేవిధంగా సేపట్లో జీవో ఇస్తామని చెప్పడం జరిగింది మరి వంద రోజులు అయిపోయింది ఈ రోజుకి మూడు వందల అరవై ఐదు రోజులు అవుతుంది సార్ మరి మేమంతా విద్యా విభాగంలో పనిచేస్తూ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాము దీంతో దర్దాపుగా పద్దెనిమిది విభాగాల వారు పనిచేస్తున్నాము రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల ఐదు వందల మంది పనిచేస్తున్నాం సార్ మరి అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారికి ఇప్పటికే చాలా మందిని రెగ్యులర్ చేశారు టైం స్కేల్ ఇచ్చారు మరి అందరినీ ఆదుకున్నారు మరి విద్యాశాఖ మీ దగ్గరనే ఉంది మీరు ప్రస్తుతానికి ముఖ్యమంత్రి మరి విద్యాశాఖ మంత్రి కూడా కనుక మరి మా మహబూబ్నగర్ జిల్లా ముఖ్యమంత్రి గారు మీరు విద్యాశాఖ అంటే ఎంతో అభిమానంతో తీసుకొని అందరికో అందరితోటి కోఆర్డినేషన్ చేసుకొని ఈ రోజు విద్యాశాఖలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు అందరు కూడా మరి ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ ఒక డిఏ కూడా ఇవ్వడం జరిగింది మరి ఆ డిఏ తో పోలిస్తే మాకు చిన్నగా టైం స్కేలు మినిమం టైం స్కేలు అంతవరకు మీరు రెగ్యులరైజ్ చేసేంత వరకు మినిమం ఒక టైం స్కేల్ ఇవ్వమని కోరుతున్నాం గొంతమ కోరికలు కోరట్లేదు సార్ మీరు చెప్పింది ఆ కోరిక తీర్చాలి మరి అంతేకాకుండా మమ్మల్ని అందరిని కూడా విద్యాశాఖలో విలీనం చేయాలి వెంటనే విద్యాశాఖలో విలీనం చేయాలి మరి ఈరోజు మా పరిస్థితి ఎట్లా ఉందంటే మా ఉద్యోగులు ఎవరైనా చనిపోతే ఒక్క రూపాయి కూడా మాకు లేదు హెల్త్ కార్డ్స్ లేవు పెన్షన్ విధానం లేదు కనుక మాకు గుడంగా అరవై ఒకటి సంవత్సరాల తర్వాత ఒక యాభై లక్షలు ఎక్స్గ్రేషియా కింద అందించాలని వెంటనే మాకు గుడంగా హెల్త్ కార్డ్స్ అందించాలని ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని ఎందుకంటే ఏదైనా ఉద్యోగి పోతూ వస్తూ ఉన్నప్పుడు ఫీల్డ్ లెవెల్లో చాలా మంది కూడా పనిచేస్తున్నారు వాళ్ళకు కూడా ఏదైనాప్పుడు మరి చాలా సమస్యలు ఉన్నాయి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక ఆ సమస్యల కోసము మరి హెల్త్ కార్డ్స్ అందించాలి ప్రమాద బీమా సౌకర్యం ఒక ఇరవై వేలు వెంటనే అందించాలని మరి మా గౌరవం ముఖ్యమంత్రి గారితో కోరుతున్నాము మరి మాకు ఇప్పటికే చాలా ఉపాధ్యాయ సంఘాలు జేఏసీ పొలిటికల్ జేఏసీ అధ్యక్ష కార్యదర్శులు అందరు కూడా మద్దతు తెలియజేస్తున్నారు కారణం ఏంటంటే మా న్యాయమైన డిమాండ్లునే కనుకనే మా దగ్గరికి వచ్చి మరి సమస్యలు పరిష్కారం చేసే దిశగా ఆలోచన చేస్తున్నారు అడుగులు వేస్తున్నారు మరి మా ముఖ్యమంత్రి మా జిల్లా ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి మీరు వెంటనే మాకంతా కూడా వెంటనే క్రమబద్దీకరించాలి మా ఉద్యోగాలను లేని పక్షంలో ఇమీడియట్గా అయితే ఇప్పుడైతే మాకు టైం స్కేల్ పే ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను